హలో ఫ్రెండ్స్, ఈరోజు జనరల్ నాలెడ్జ్లో భాగంగా ముఖ్యమైన ప్రశ్నలు చూద్దామండి. ఇవి ఇదివరకు ఎగ్జామినేషన్లో ఇచ్చాడు. ఇలాంటి టాపిక్లోంచి క్వశ్చన్స్ చాలా రిపీట్ అవుతాయి కాబట్టి జాగ్రత్తగా వినండి. ఓకే, ఫస్ట్ వన్, భారత ఉపఖండంలో పురాతనమైన కొత్త రాతి యుగ స్థలం ఏది? భారత ఉపఖండంలో పురాతనమైన కొత్త రాతి యుగ స్థలం ఏది అన్నప్పుడు ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ మెహర్గఢ్. ఓకే, మెహర్గఢ్ అనేది రైట్ ఆన్సర్. అతి పురాతనమైన కొత్త రాతి యుగ స్థలం మెహర్గఢ్. నెక్స్ట్, చాళుక్య సామ్రాజ్య చక్రవర్తి రాజు విక్రమాదిత్య IV ఆస్థాన కవి అయిన విజ్ఞానేశ్వరుడు రచించిన మితాక్షర గ్రంథం దేనికి సంబంధించింది? ఓకేనా, మితాక్షర గ్రంథం దేనికి సంబంధించింది? ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటంటే వారసత్వానికి సంబంధించింది. గుర్తుపెట్టుకోండి, మితాక్షర గ్రంథం వారసత్వానికి సంబంధించినది. నెక్స్ట్, సైన్యాన్ని కలిగిన మొదటి భారతీయ రాజు ఎవరు? సైన్యాన్ని కలిగిన మొదటి భారతీయ రాజు ఎవరు అన్నప్పుడు ఇక్కడ రైట్ ఆన్సర్ బింబిసారుడు. ఓకే, బింబిసారుడు గుర్తుపెట్టుకోండి. సైన్యాన్ని కలిగిన మొదటి భారతీయ రాజు బింబిసారుడు. నెక్స్ట్, మొఘలుల మన్సబ్దారీ వ్యవస్థకు సంబంధించి క్రింద ఇచ్చిన వివరాలను పరిశీలించండి. ఓకే, ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి? మొఘలుల మన్సబ్దారీ వ్యవస్థకు సంబంధించి క్రింద ఇచ్చిన వివరాలను పరిశీలించండి. ఆప్షన్ ఏ, మన్సబ్దారులు అంటే సైనిక అధికారులు మాత్రమే. ఓకే, మన్సబ్దారీ విధానాన్ని అక్బర్ ప్రవేశపెట్టాడు. మన్సబ్దారులకు వారి దగ్గరున్న జట్ సవార్లను బట్టి వర్గీకరణ ఉండేది. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి? ABC 3 right answers. Okay, next, సిపాయిల తిరుగుబాటు సమయంలో భారతదేశంలో గవర్నర్ జనరల్ ఎవరు? సిపాయిల తిరుగుబాటు సమయంలో భారతదేశంలో గవర్నర్ జనరల్ ఎవరు? Right answer Lord Canning. Okay, Lord Canning గుర్తుపెట్టుకోండి, first option right answer. Next, Bengal chemicals Swadeshi stores ఎవరు ప్రారంభించారు? బెంగాల్ కెమికల్స్ స్వదేశీ స్టోర్స్ ఎవరు ప్రారంభించారు? Right answer Acharya Prafulla Chandraram. Okay, Acharya Prafulla Chandraram, second option right answer. Next, Vijayanagara జమీందారు చిన విజయరామరాజుకు మరియు బ్రిటిష్ కంపెనీ వారికి మధ్య పేష్కాష్ విషయమై జరిగిన యుద్ధం. ఓకే, ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి? Second option right answer, Padmanabha యుద్ధం. పద్మనాభ యుద్ధం దేని తెలియజేస్తుంది? విజయనగర జమీందారు చిన విజయరామరాజుకు మరియు బ్రిటిష్ కంపెనీ వారికి మధ్య పేష్కాష్ విషయమై జరిగిన యుద్ధం పద్మనాభ యుద్ధం. నెక్స్ట్, పర్షియన్ భాషలో వార్తాపత్రిక మిరాత్ ఉల్ అఖ్బార్, మిరాత్ ఉల్ అఖ్బార్ ఎవరు స్థాపించారు? పర్షియన్ భాషలో ఇది వార్తాపత్రిక. ఓకే, రైట్ ఆన్సర్ ఏంటి? రాజా రామ్మోహన్ రాయ్. ఓకే, రాజా రామ్మోహన్ రాయ్ మిరాత్ ఉల్ అఖ్బార్ అనే వార్తాపత్రికను స్థాపించారు. ఇది ఏ భాష అన్నప్పుడు పర్షియన్ భాష. నెక్స్ట్, చిత్తూరు జిల్లా పోలీసులు తయారు చేసిన ప్రాణరక్ష వెబ్ యాప్ ఎవరిని కాపాడడానికి తయారైంది? చిత్తూరు జిల్లా పోలీసులు తయారు చేసిన ప్రాణరక్ష వెబ్ యాప్ ఎవరిని కాపాడడానికి తయారైంది? ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు పోయిన వాళ్లకు, బాధల్లో ఉన్న స్త్రీలకు. ఓకే, ప్రాణరక్ష వెబ్ అనే ఒక యాప్. ఇది ఏ జిల్లాకు సంబంధించింది? చిత్తూరు జిల్లాకు సంబంధించింది. ఇది పోలీసులు ఈ యొక్క వెబ్సైట్ను తయారు చేశారు. నెక్స్ట్, పురోహితుడైన వరునికి కన్యాదానం చేసే వివాహ పద్ధతిని ఏమంటారు? పురోహితుడైన వరునికి కన్యాదానం చేసే వివాహ పద్ధతిని ఏమంటారు? ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి? దైవ వివాహం. ఓకే, దైవ వివాహం, పురోహితుడు. ఓకే, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, మన దేశంలో తూర్పు బంగాళాఖాతం తీరరేఖ గల రాష్ట్రాలు ఏవి? మన దేశంలో తూర్పు బంగాళాఖాతం తీరరేఖ గల రాష్ట్రాలు ఏవి? గుర్తుపెట్టండి. Third option right answer, Andhra Pradesh, Orissa, Paschim Bengal. Third option right answer. Next, మన దేశంలో ఎయిర్ ఇండియా కార్పొరేషన్ చట్టం ఎప్పుడు ప్రారంభించారు? ఓకే, మన దేశంలో ఎయిర్ ఇండియా కార్పొరేషన్ చట్టం ఎప్పుడు ప్రారంభించాడు అన్నప్పుడు రైట్ ఆన్సర్ ఏంటి? 1953. First option right answer. Next, Santhal జనాభా కలిగిన రాష్ట్రాలు ఏవి? సంతాల్ జనాభా కలిగిన రాష్ట్రాలు ఏవి? రైట్ ఆన్సర్ ఏంటి? సంతాల్ అనే ఒక జనాభా కలిగిన రాష్ట్రాలు ఏవి? రైట్ ఆన్సర్ ఏంటి? కర్ణాటక, పశ్చిమ బెంగాల్. ఓకే, సంతాల్ అనేది ఒక తెగ. ఇలాంటి జనాభా ఎక్కడ ఉన్నారంటే కర్ణాటక, పశ్చిమ బెంగాల్. నెక్స్ట్, ఆపరేషన్ ఫ్లడ్కు మరొక పేరు ఏమిటి? Operation flood. Right answer white revolution, white revolution. Next, సుస్థిరాభివృద్ధి నివేదిక 2021 ప్రకారం సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో 180 దేశాల్లో భారతదేశం పొందిన ర్యాంక్ ఎంత? ఓకే, ఇది కరెంట్ అఫైర్ బిట్ కాదు, కొంచెం ఒకవేళ మీకు ఐడియా ఉండాలనుకుంటే ఇది చూడండి. First option right answer, first option right answer. Next, భారత ప్రమాణాల సంస్థ Bureau of Indian Standards BIS దేన్ని జారీ చేస్తుంది? భారత్ ప్రమాణాల సంస్థ Bureau of Indian Standards BIS దేన్ని జారీ చేస్తుంది అన్నప్పుడు ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి? Eco mark. First option right answer. Next, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్లో ఎన్ని వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి అన్నప్పుడు ఇక్కడ రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ 13.
నెక్స్ట్, ఉత్పత్తి కారకాల ఖరీదు దృష్ట్యా ఆదాయాన్ని గణించడానికి మార్కెట్ ధరలలో ఆదాయం నుండి వేటిని మినహాయించాలి? రైట్ ఆన్సర్ ఏంటి? ఫోర్త్ ఆప్షన్ నికర పరోక్ష పన్నులను మినహాయించాలి. నెక్స్ట్, 1874 రాజమండ్రిలో ప్రార్థనా సమాజాన్ని స్థాపించి నెలకొల్పి ఏకేశ్వరోపాసన, నిర్గణోపాసన వంటి బ్రహ్మ సమాజ సిద్ధాంతాలను ప్రచారం చేసిన వారు ఎవరు? రైట్ ఆన్సర్ ఏంటి? Second option right answer Kandukuri Veeresalingam Pantulu గారు. ఓకేనా? ప్రార్థనా సమాజాన్ని స్థాపించింది ఎవరు? కందుకూరి వీరేశలింగం పంతులు గారు. నెక్స్ట్, భారతదేశాన్ని జనాభా సంబంధిత డివిడెంట్ దేశంగా గుర్తిస్తారు ఎందుకు? రైట్ ఆన్సర్ ఏంటి? సెకండ్ ఆప్షన్ 15 నుండి 64 ఏళ్ల మధ్య వయస్సు గల జనాభా అధిక శాతంలో ఉండడం. ఓకే, భారతదేశాన్ని జనాభా సంబంధిత డివిడెండ్ దేశంగా గుర్తిస్తారు ఎందుకు అంటే 15 నుండి 64 ఏళ్ల మధ్య వయస్సు గల జనాభా అధిక శాతంలో ఉండడం. Second option right answer. Next, భారతదేశంలో ఎవరిని ఆపరేషన్ ఫ్లడ్ పితామహుడుగా పిలుస్తారు? ఆపరేషన్ ఫ్లడ్ పితామహుడుగా పిలుస్తారు. ఇది వైట్ రెవల్యూషన్ కదా ఆపరేషన్ ఫ్లడ్ అంటే. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి? Fourth option right answer Verghese Kurien. Verghese Kurien. Verghese Kurien. Next, రాజ్యాంగంలోని 17వ భాగంలో 343 నుంచి 351 వరకు గల ప్రకరణలు దేనికి సంబంధించినవి? రైట్ ఆన్సర్ ఏంటి? ఫోర్త్ ఆప్షన్ అధికార భాషలు. అధికార భాషలు. నెక్స్ట్, ఏ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగాన్ని అధికారికంగా హిందీ భాషలోకి అనువదించాలన్న ప్రొవిజన్ను పొందుపరిచారు? రైట్ ఆన్సర్ ఏంటి? ఫస్ట్ ఆప్షన్ రైట్ ఆన్సర్ 58వ సవరణ చట్టం. ఓకే, హిందీని అధికార భాషగా అనువదించాలన్న ప్రొవిజన్ రూపొందించింది 58వ సవరణ చట్టం. నెక్స్ట్, ఏ ఆర్టికల్ ప్రకారం లోక్సభకు ఇద్దరు ఆంగ్లో ఇండియన్లను రాష్ట్రపతి నామినేట్ చేస్తారు? రైట్ ఆన్సర్ ఏంటంటే second option right answer article 331. Next, YSR Rythu Bharosa పథకాన్ని అమలు చేయడానికి సంవత్సరంలో కొత్త బడ్జెట్ క్రింద కేటాయించిన మొత్తం ఎంత? రైట్ ఆన్సర్ ఏంటి? ఫస్ట్ ఆప్షన్ 8750 కోట్లు. నెక్స్ట్, ఈ క్రింది వానిలో హృదయం స్పందించే రేటును నియంత్రించే మూలకం ఏది? హృదయం స్పందించే రేటును నియంత్రించే మూలకం ఏది అన్నప్పుడు right answer potassium. Okay, third option right answer. Doctor YSR ఉద్యానవన విశ్వవిద్యాలయం క్రింద అరటి పరిశోధనా కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్న ప్రదేశం ఎక్కడ అంటే right answer Venkatapalli, YSR Kadapa. Okay, అరటి పరిశోధన కేంద్రం ఎక్కడ ఉంది? వెంకటపల్లి, వైఎస్ఆర్ కడప. నెక్స్ట్, ఉష్ణమాపకాన్ని క్రమాంకనం చేయు ప్రక్రియలో ఊర్ధ్వస్థిర బిందువును గుర్తించడానికి ఉపయోగించే పరికరం ఏది? Right answer first option hypsometer, hypsometer అంటారు. ఓకే, నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చింతలదీవిలో, ఓకే, ఏర్పాటు చేయబడిన కేంద్రం పేరు ఏమిటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చింతలదీవిలో ఏర్పాటు చేయబడిన కేంద్రం పేరు? రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ జాతీయ కామధేను సంతానోత్పత్తి కేంద్రం. జాతీయ కామధేను సంతానోత్పత్తి కేంద్రం చింతలదీవిలో ఏర్పాటు చేయబడింది ఇది. నెక్స్ట్, డిపార్ట్మెంట్ ఆఫ్ ఆటమిక్ ఎనర్జీని ఏర్పాటు చేసిన సంవత్సరం. డిపార్ట్మెంట్ ఆఫ్ ఆటమిక్ ఎనర్జీని ఏర్పాటు చేసిన సంవత్సరం. రైట్ ఆన్సర్ ఏంటి? First option 1954. Next, ముంబైలోని భాభా ఆటమిక్ రీసెర్చ్ సెంటర్లో ఏర్పాటవని పరిశోధన రియాక్టర్. రైట్ ఆన్సర్ ఏంటి? Third option Bhavini. Okay, Bhavini. Next, Jnanpith అవార్డులకు సంబంధించి సరైనవి ఏవి? జ్ఞానపీఠ అవార్డులు ఎక్కువసార్లు పొందిన కవులు కన్నడ భాషకు చెందినవారు. జ్ఞానపీఠ అవార్డు పొందిన తొలి మహిళా రచయిత ఆశా పూర్ణాదేవి. 2021 దామోదర్ మాజో ఈ అవార్డును పొందారు. రైట్ ఆన్సర్ ఏంటి? మూడు కరెక్టే. Third option right answer. A comma B comma C సరైనవి. నెక్స్ట్, ఒలింపిక్ బంగారు పతకం సాధించిన మొదటి భారతీయుడు ఎవరు? ఒలింపిక్స్లో బంగారు పతకం సాధించిన మొదటి భారతీయుడు ఎవరు అన్నప్పుడు ఇక్కడ right answer fourth option Abhinav Bindra. Abhinav Bindra. Next, IAEAని విస్తరించండి. యొక్క అబ్రివేషన్ ఏంటి? IAEA అంటే రైట్ ఆన్సర్ ఏంటి? Second option International Atomic Energy Agency. Okay. Next, 65వ Commonwealth parliamentary association కాన్ఫరెన్స్లో పార్లమెంటరీ అసోసియేషన్స్ అంతర్జాతీయ కోశాధికారిగా ఎవరు ఎన్నికయ్యారు? రైట్ ఆన్సర్ ఏంటి? Third option right answer Anurag Sharma. Anurag Sharma. నూతనంగా ఏర్పడిన అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం ఏది? నూతనంగా ఏర్పడిన అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం ఏది? Right answer fourth option Paderu. Okay, Alluri Sitaramaraju జిల్లా కేంద్రం పాడేరు. నెక్స్ట్, ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO కార్యనిర్వాహక మండలిలో అమెరికా ప్రతినిధిగా భారత సంతతికి చెందిన వ్యక్తిని అధ్యక్షుడు జో బైడెన్ నియమించారు. ఆయన పేరేమిటి? ఇక్కడ right answer third option doctor Vivek Murthy. Doctor Vivek Murthy. Next, విద్యార్థులు యువతలో తీవ్ర దుష్ప్రభావాలను కలిగించి వారిని ఆత్మహత్యలకు ప్రేరేపిస్తున్న ఆన్లైన్ జూదాన్ని ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం నిషేధించింది? Right answer Tamil Nadu. Okay, Tamil Nadu. Next, 2022 French Open పురుషుల సింగిల్స్ టైటిల్ను ఎవరు కైవసం చేసుకున్నారు? ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి? Rafael Nadal. Next, the hardest place the American military adrift on Afghanistan Speech Valley అనే పుస్తకానికి విలియం ఈ కాల్బీ అవార్డు 2022 గెలుచుకున్న రచయిత మరియు జర్నలిస్ట్ పేరేమిటి? ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి? Second option right answer Wesley Morgan. Wesley Morgan.